ఈ రోజు ఆటో డ్రైవర్ సేవలు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మరి పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు ఒక పథకాన్ని ఉంది ఈ రోజు ఆటో డ్రైవర్ ప్రత్యేకంగా వాళ్ళకి పదిహేను వేల రూపాయలు చేయడం జరిగింది అయితే అందులో భాగంగానే ఆటోలో పయనిస్తూ ఏదో ఒక మహిళా డ్రైవర్ ఉన్నారు మహిళ డ్రైవింగ్ చేస్తుంది పక్కన వాళ్ళు కొంచెం కంగారు పెడతంటే లోకేష్ గారు ఏమన్నారంటే చెల్లెమ్మని కంగారు పెట్టబాకు మళ్ళీ ఏదైనా ముదిరితే నాకే బొక్క అని చెప్పి బొక్క అని చెప్పి అని అన్నాడు బొక్క అంటే అదే బూత్ ఇలా అనేది వైసీపీ వాళ్ళు ట్రోల్స్ చేస్తున్నారు వాస్తవంగా అసలు ఏం జరిగింది దాని గురించి మీ అభిప్రాయం ఏంటి అభిప్రాయం ఏమన్నా ఇప్పుడు వీళ్ళు ఒక ట్వీట్ చేశారు అన్న ఫేస్బుక్ లోని ఒక పోస్ట్ చేశారు నాకు అక్కడ అందులో వాళ్ళు చేసిన లైన్ ఏంటంటే మీరు ఒక మహిళతో బొక్క అని మాట్లాడుతున్నారు మీ అమ్మగారి నేర్పిన సంస్కారం ఇదేనా అని చెప్పేసి వీళ్ళ సంస్కారం నాకేళ్ళు మాట్లాడుతున్నారు కదా వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని బూతులు మాట్లాడిపించారు అసలు బొక్క అనే పదం డైరెక్ట్ గా మనం బూత్ కింద పరిగణించవచ్చా అది వాడుక భాషలో సహజంగా మాట్లాడుతున్నాం మనం నార్మల్ గా మాట్లాడుకున్నా కానీ ఆ ఒక్కలు నువ్వేంటో చెప్పేది అని చెప్పేసి మాట్లాడతాం మహిళలతో అలా అనకూడదు ఆవిడతో అలా డైరెక్ట్ గా ఆవిడతో మాట్లాడాలన్నమాట ఏదన్నా జరగరా అని జరిగి ఎవరికైనా తగిలితే మళ్ళీ నాకే బొక్క అని చెప్పేసి వాళ్ళతో అన్నాడు వీళ్ళ వాళ్ళ మహిళలు ఉన్నారు సంస్కారం అని చెప్పేసి అంత ఫీల్ అయిపోతున్నారు కదా వీళ్ళు అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు రోజా ఉంది రోజాతో పాటు వైసీపీ మహిళా నాయకురాలు ఉన్నారు అందులో కొంతమంది మంత్రులు కూడా ఉన్నారు ఉండగా ఆ ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఊరే ముండా అన్నాడు అసెంబ్లీలో మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నవ్వుకున్నారు ఆయన చాలా పక్క పక్క రెండు మూడు సార్లు ఆ పదాన్ని ఉత్సరిస్తే కనీసం ఖండించుకుంటే అసెంబ్లీలో అలా మాట్లాడకూడదు కాకుండా ఆ రోజున వైఎస్ఆర్సీపీ సిపి పార్టీ మహిళా నాయకురాలు కూడా వేరే నా మాటకే ఇక్కడ మళ్ళీ సంస్కారం ఈ అమ్మగారు నేర్పిన సంస్కారం ఇదేనా అంటే మనం అలాంటి పదాలు తీసుకొస్తే అన్న జగన్మోహన్ రెడ్డి గారికి విజయమ్మ గారు నేర్పిన సంస్కారం ఇదేనేమో అనిపోతుంది అక్కడ దాకా వద్దు వేరే వేరే పదాల గురించి మనం తర్వాత ఆ మాట్లాడుకోవచ్చర్మిలా కుమారుడు సొంత అన్న జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లి కుమారుడి పెళ్ళిని చేయించుకున్నారు కూడా అందులో భాగంగానే చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి ఆ చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించారు మా పెళ్లి మీరు ఖచ్చితంగా రావాలి అని చెప్పేసి సో చంద్రబాబు నాయుడు గారు రాజశేఖర రెడ్డి గారు ఒక మంచి స్నేహితులన్న మనం చెప్పుకోవాసం లేదు అది దానికి రాజశేఖర రెడ్డి అన్న ఒక బహిరంగ సభలో సిద్ధం సభలు అనుకుంటారా సిద్ధం సభలే బహిరంగ సభలో షర్మిలాని ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారిని ఇంప్రెస్ పచ్చచీర కట్టుకొని చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళింది అని మాట్లాడేట ఎవరైనా మాట్లాడతారా కడుపు అన్నం తిని కూడా ఎవరైనా ఎవరు మాట్లాడతారు మరి జగన్మోహన్ రెడ్డి గారి విజయం నేర్పిన సంస్కారం అదే అనుకోవాలి మనం ఆ విషయం మనం చెప్పాం అన్న డైరెక్ట్ గా శర్మిల ప్రెస్ మీట్ పెట్టి మా అన్నయ్య నా తోడబుట్టిన అన్న నేను కట్టుకున్న వస్త్రాల గురించి బట్టల గురించి మాట్లాడుతున్నాడు తన కార్యకర్తల చేత నాకు అక్రమ సంబంధాన్ని అడగట్టేస్తున్నాడు నా పుట్టకిన అవమాన ఎత్తున్నాడు అని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టి కన్నీళ్ళు పెట్టుకుందా సంస్కారం గురించి ఎవరికి ఎవరు చెప్తున్నాడు అనేది అర్థం కావట్లా సొంత తల్లి పైన కేసు వేసిన వ్యక్తి అన్న జగన్మోహన్ రెడ్డి ఏలేదా సరస్వతి పవర్ ప్లాంట్

నారా లోకేష్ గారు వీళ్ళ ప్రచారంలో భాగంగా అందులో ఎక్కడు కంగారు పెట్టారు కంగారు పెడితే ప్రమాదం జరిగిందని చెప్పేసి ప్రచారం చేస్తారు మళ్ళీ వచ్చేసి వీళ్ళే మాట్లాడతారు జస్ట్ ఒక్క అనే పదం వీళ్ళకి ఈ రోజు పరమ బూత్ అయిపోయింది అన్న పదం వాళ్ళకి నీ అమ్మ అవును నాని చేత నీ అమ్మ మూడని తిట్టించాడు అసెంబ్లీలో బూత్ మాట్లాడించాడు చంద్రబాబు నాయుడు గారు అనరానుభూతులన్నీ తిట్టించాడు జోగి రమేష్ అయితే రఘురామకృష్ణరాజు గారు ఉద్దేశించి అదే అసెంబ్లీలో రుచ మాట్లాడితే పైకి లేచి నా మీద అభిమానంతో మాట్లాడుతున్నాడు అని చెప్పేసి మాట్లాడాడు మరి టీడీపీ పార్టీ ఆఫీస్ మీద దాడి చేసినప్పుడు పట్టాభి గారి ఇంటి మీద దాడి చేసినప్పుడు మా అభిమానులకి బీపీలు పెరిగి బీపీలు వచ్చినాయి అన్న ఎన్ని పక్కన పెట్టాయి సంస్కారం గురించి మాట్లాడుతున్నారు కదా పవన్ కళ్యాణ్ గారి వివాహాలను ఉద్దేశించి పెళ్లిళ్ళ గురించి మాట్లాడదు పెళ్ళాలో కార్లు టైర్ లెక్కన మారుతాడని చెప్పేసి నలుగురు నలుగురు పెళ్ళాలు మారుతాడని చెప్పేసి తెగజారిపోయి మాట్లాడినో ఎలా సంస్కారం గురించి మాట్లాడుతున్న ఏసి పిచ్చి కొట్టాలన్న అది యాక్చువల్లీ పవన్ కళ్యాణ్ గారి అది వ్యక్తిగత విషయం అది మనకి సంబంధం అనేది ఆహారం మనకి మన కుటుంబం మీకు ఇబ్బందులు ఉండదు చూడనే మనం ఎట్లా అంటాం ఎవడుండే ప్రభుత్వం ఎవడో కావాలని చేసుకుంటు కదా జనం భావన్ నుండి కుటుంబంలో ఎన్ని సమస్యలు ఉన్నాయో మనకు తెలియదు ఇప్పుడు మనం కదన్నా కదన్న ఎవరు పర్సనల్ దాన్ని నువ్వు ప్రజా వేదికల పైన పెద్ద పెద్ద సభలు పెట్టుకొని ముఖ్యమంత్రి హోదాలో ప్రభుత్వం ఒక సభలు పెట్టేసి నువ్వు అంత పెద్ద అంత పెద్ద ఎత్తులో ఖర్చు పెట్టి నువ్వు మాట్లాడింది అంటే పెళ్లి పిల్లల గురించి మాట్లాడే ఆ రోజున పట్టాకు అని భోజనం సదరు రామకృష్ణారెడ్డిని అంటే ఆ చిన్నపిల్లల ముందు నన్ను లాకూడకని చెప్పేసి అని చెప్పేసాడు ఎవడన్నా అసలు చెప్పుకుంటా

అదే అదే లేదు మనకి రాజకీయంగా ఏదో ఉపయోగపడాలో ఏదో మాట్లాడాలో వాళ్ళు మాట్లాడితేనేమో ఒకటి మనం మాట్లాడితేనే ఒకటి సంస్కారాల గురించి ఇప్పుడు గుర్తుకొచ్చే పెద్ద మనుషులు వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏ మంత్రి అయినా సరే ఎవడైనా సరే సంస్కారవంతమైన భాష వాడేడా అందరూ కదా నాకు తెలిసి ఇప్పుడు ఈ పర్టికులర్ గా దీన్ని ట్రోల్స్ కారణం పథకం బాగా సక్సెస్ అవుతుందని అనుకోవచ్చు అంతే కదా గతంలో జగన్మోహన్ రెడ్డి వాహన మంత్ర అని చెప్పేసి పదివేలు ఎంత ఇచ్చి అందరూ కూడా కొంతమందికి అందరికీ కూడా కాదు ఇప్పుడు అలా కాదు పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు అది కూడా స్టిల్ ఇవాళ అదే మీటింగ్ లో ఉండగానే అన్న అప్పటికప్పుడు డబ్బులు జమ అయిపోయి జగన్మోహన్ రెడ్డి బట్టన్ డబ్బులు జమ అవ్వ బా ఎవరికి కూడా లాస్ట్ చివరి సార్ అన్న ఎన్నికల ముందు బటన్ నొక్కి ఎవరికి డబ్బులు బటన్ అయితే నొక్క డబ్బులు పడ ఇవాళ అక్కడే మీటింగ్ లో కూర్చున్న ఆటో డ్రైవర్లకి మీటింగ్ ఇంకా పూర్తి అవ్వక ముందే డబ్బులు పడిపోయినాయి సో ఇప్పుడు మనం ఏం ట్రోల్ చేయాలి ఎలా కౌంటర్ చేయాలో తెలియక నారా లోకేష్ గారు బొక్క అన్నారు కాబట్టి దీన్ని అట్ట ఒకట సంస్కారం అని చెప్పేసి అని బాసే మీ అమ్మగారు నేర్పిన సంస్కారం ఇదేనా ఒకవేళ కంపేర్ చేస్తే సంస్కారం గురించి అన్న ఇంకా అమ్మగారి వరకు వెళ్తే అది బాబా మనం ఎనుభూతులు తిరిగిపోవాలన్నాయి అంటే ఇప్పుడు ఆటో డ్రైవర్లకి ఒక సహకారం అని చెప్పేసి ఇది ఒకటి పెట్టారు తల్లికి వందనం అని పెన్షన్ అని అన్ని పెట్టిన ప్రతి పథకం గ్యాస్ ఉచిత బస్ అన్ని పెట్టిన ప్రతి పథకం సక్సెస్ అవుతుంది దీన్ని ఎట్లా ఏదో రకంగా డైవర్ట్ చేయాలని చెప్పేసి ఇలా చేస్తున్నాడు అనుకోవాలి మనం అంతే అనుకోవాలి మరి డైవర్ట్ చేయడానికి ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళారని ఎలాగన్నా ఇప్పుడు జనరల్ గా ఇలాంటి అన్ని కూడా పథకాల గురించో లేదంటే మా మా హయాంలో మేము ఎలా చేసామనో లేదంటే మీరు ఎలా చేస్తానో డైరెక్ట్ గా అడిగే అవకాశం ప్రభుత్వానికి క్వశ్చన్ చేసే అవకాశం ఎక్కడ ఉంటదన్న అసెంబ్లీ సమావేశాలు ఏమైనా దోల కాసుకోవడానికి పెడతారా అంత ఖర్చు పెట్టి రోజుకి ఏడు లక్షలు పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అసెంబ్లీ సమావేశాలు ఎందుకు నిర్వహిస్తారన్న అంటే ఆయన అన్నది ఏంటంటే నాకు ప్రతిపక్ష హోదా లేదు ఇవ్వలేదు అందుకని చెప్పాను ఎందుకు ఇస్తారు అన్న నాకు తెలియక అడుగుతా అలా ఎలా ఇస్తారు ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో అదే అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మీది మీరు ఇరవై మూడు మంది ఉంటే ఆల్రెడీ నలుగురు లాగేసుకున్నాము ఇంకొకరు లాగేసుకుంటే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదని చెప్పి అదే జగన్మోహన్ రెడ్డి అన్నాడు కదా చాలా గట్టిగా గంభీరంగా మాట్లాడాడు మరి నీకు ఎలా ఇచ్చేస్తారన్నా అంటే నువ్వు అధికారంలో ఉంటే ప్రతిపక్ష హోదా తీసేస్తానికి కేబినెట్ ర్యాంక్ నుంచి తప్పెత్తానికి నువ్వు చేయని ప్రయత్నం అంటూ లేదు కదా ఆ రోజున చంద్రబాబు అడిగే సెక్యూరిటీ తగ్గిస్తాను కన్నా ఎన్ని ప్రయత్నాలు చేయాలంటే ఆయన ప్రయత్నాలు చేసేదన్నా కొంతమంది లొంగేరన్నా లొంగారు పార్టీ మారేరు ఇవాళ రాజకీయంగా మనం చెప్పుకోవాసా పత్తా లేకుండా పోయారు పటం పెట్టేస్తే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపక్ష హోదా లేకుండా చేయడానికి విశ్వ ప్రయత్నాలు అన్ని చేసేది వాళ్ళకి జనం ఇవ్వలేదు పదకొండు సీట్లు ఇచ్చారు జనం ఇవ్వలేదని చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇస్తారన్నా ఇప్పుడు వదిలిన దరిద్రాన్ని మన పెట్టుకుంటాం మనం వదిలే దరిద్ర వదిలిందని చెప్పి అనుకుంటారు అంతా మళ్ళీ తీసుకొచ్చి నీకు ప్రతిపక్ష హోదా ఇచ్చి నీకు మైక్ ఇచ్చి నువ్వు చెప్పే అబద్దాలన్నీ కూడా సైలెంట్ గా లో కూర్చొని అన్న ఎవరైనా కానీ ఒకవేళ ఇచ్చినా కానీ అసెంబ్లీకి వెళ్ళా అన్న అంటే ఎల్లా లేని ఇష్టం లేదనుకుంటా ఏదో ఇది దీన్ని వంకగా చూపించి బూచిగా చూపిస్తుంది అంటే అసెంబ్లీకి వెళ్ళదు ఒకవేళ లేదు మేము ప్రతిపక్ష హోదా మీకు ఇస్తాము మీరు ముందు అసెంబ్లీకి రండి అంటే మీకు డైరెక్ట్గా మొదట మొదట ఒక సెషన్ మొత్తం అన్న అంటే ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మొత్తం మేము మాట్లాడేస్తాం మేము మాట్లాడి చెడిపోతాము ఆ తర్వాత మీరు కౌంటర్లు ఇచ్చుకొని అంటాడు వీళ్ళు ఉన్న పదకొండు మందికి మనిషికి ఒక అరగంట లేకనా ఇంక మధ్యాహ్నం దాకా మేము మాట్లాడేస్తాం మీరు ఎవరు మాట్లాడడం అక్కడ మధ్యాహ్నం నుంచి మేము బయటికి వెళ్ళిపోతాం మీరు కౌంటర్లు ఇచ్చుకొని అంటాడు కాదు ఒక పాయింట్ ఇప్పుడు లోకేష్ గారిని ఒక పదం అన్నాడు అని చెప్పేసి ఇది టోల్ చేస్తున్నారు కదా ఇదే పార్టీ వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మహిళని ఎంతమందిని మందిని చేశారు ఎంత అసభ్యంగా మాట్లాడారు సామాన్యులను అవ్వచ్చు టీడీపీ కార్యకర్తలను అవ్వచ్చు జనరల్ కావాలని ప్రజెంట్ హోంమంత్రి ఉన్న అనిత గారి మీద కావచ్చు అందరి మీద కాదు చేశారు ఆ రోజు సంస్కారం లేదు కదా కార్యకర్తల సంగతి పక్కన పెట్టాను వాళ్ళ కార్యకర్తలు అయితే మనం చెప్పుకో అవసరం లేదు అయితే పరమ లేఖ పక్కన పెట్టేసి డైరెక్ట్ గా మంత్రి హోదాలో లో ఉండి మంత్రులు ఎమ్మెల్యే మాట్లాడారు కదా బూత్ లో అవును డైరెక్ట్ గా తిట్టమని ఆదేశాలని ఎవరు అంటే జగన్ మోహన్ రెడ్డి ఎన్ని బూతులు తిడితే నీకు అంత పెద్ద పడవే సభ మీద కూడా రోజాని రోజా గారిని ఉమా మహ ఉమారెడ్డి మహేశ్వర రెడ్డి చంద్రబాబు అని తిట్టమన్నారు జగన్ చెప్పి ఒక వీడియో కూడా మనం బయటకి వచ్చాను అప్పుడు వచ్చిన బయటకు వచ్చింది అల్లం కన్నా ఇప్పుడు బయటకు వచ్చిన నాయకులు లేరా ఈ వసంత కృష్ణ ప్రసాద్ గారు గాని డొక్క ప్రసాద్ గాని డొక్క మాణిక్య ప్రసాద్ అయితే ఏమని చెప్పుకొచ్చాడంటే ఒక లైవ్ లో చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి నన్ను ఏకంగా డైరెక్ట్ కొట్ట మానడో కొట్టి నీకు పెద్ద పద పెత్తానని చెప్పి ఆఫర్ చేశాడని చెప్పేసి అని టీవీ ఇంటర్వ్యూలో చెప్పాడు ఖండించ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడు ఎందుకంటే చూడు ఉడికిపోతాను ఎక్కువ ఎక్కువ అన్న జగన్మోహన్ రెడ్డి సింపుల్ గా ఉడికిపోతాడు పైకి ఏదో నవ్వు కూడా అదో రకం విషపు నవదు అంతా కూడా ఆ ఏదన్నా బాగా ఫ్రస్ట్రేషన్ పీక్స్కి వెళ్ళిపోయినప్పుడు ఏమైనా మాట్లాడతారంటే చంద్రబాబు నాయుడు గారు పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి కొట్టేడు అని మాట్లాడతారు ఊరికి కడుపుకోవడానికి కడుపు కాలుగు ఉంటాడు కదా ఐదో రకం ఆక్రోశంలో ఒక మాట అనేది అయితే అయిపోతా కొట్టుకు చెప్తారా ఉద్దేశం రచ్చగొట్టే వ్యక్తి లేదంటే ఏదో దూకి చచ్చిపోతే మీరు కానీ చెప్పేసి అనుకుంటారు ఎవడైనా జనం అనిపిస్తున్నాడు ఎవడైనా సరే నువ్వు చచ్చిపోవాలను చచ్చిపోవాలని కోరుకుంటాడని ఎవడైనా కానీ కోరుకుంటాడు మరి అలాంటిది పిచ్చితాను అన్న లిటరల్లీ చెప్పాలంటే సంస్కారం గురించి వీళ్ళు అస్సలు మాట్లాడకూడదు అన్న వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ మాట్లాడుకోకూడదు నన్ను అడిగితే ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం జరిగే సమావేశాలు కానీ సభలు కానీ రాష్ట్ర ప్రజలందరూ కూడా కలిసి చూడగలుగుతున్నారన్న అదే జగన్మోహన్ రెడ్డి టైంలో ముఖ్యమంత్రి హోదాలో సభలు పెడితేనే చిన్న చిన్న పిల్లల తీసుకొచ్చి వాళ్ళ చేత తిట్టించిన తా పవన్ కళ్యాణ్ గారిని లోకేష్ గారిని చిన్నపిల్లల చేత స్కూల్ పిల్లల చేత ఇంకొక తర్వాత అదే చెప్పొచ్చు సాధారణంగా రాజకీయ నాయకులకి ఉండాల్సిన ప్రధాన లక్షణం ఏంటంటే మీరు రాజకీయంగా ఎన్ని విమర్శలన్నా చేయండి కానీ వ్యక్తిగత దాడులు చేయమాకండి వ్యక్తిగతంగా మాట్లాడమాకండి కేజీలు గీజులు పెట్టించుకోవద్దు మీరు చుట్టుపక్కల మీరు లోకల్లో గొడవలు పెట్టుకోవద్దు అని చెప్పాలి చంద్రబాబు చంద్రబాబును అడిగి చాలా సందర్భంలో చంద్రబాబు అడిగా చెప్తారు అలాంటిది చంద్రబాబు నాయుడు గారు కట్ అవుట్ పవన్ కళ్యాణ్ గారిది నారా లోకేష్ గారి ముగ్గురు పెట్టి వాళ్ళ కార్యకర్తల చేతికి బౌజులు ఇచ్చానా అన్న సైకో గాల చేత వాళ్ళ చేత కొట్టించడం మళ్ళీ వారి వీడియోలు రికార్డ్ చేయడం మళ్ళీ దాన్ని వైఎస్ఆర్ సిపి పాటు అఫీషియల్ పేజీలు వేశారు అన్న దాని అందుకే దానికి ప్రజలు మరి చెప్పారు అన్న అన్న ఆ మాత్రం ఇంగితజ్ఞానం లేదా అన్న జనానికి జనానికి తెలియదా ఎవరు మంచి చేస్తారు అన్న మంచో చెడు పక్కన పెడితే పరిపాలనా అంశాలు పక్కన పెడితే అన్న మెయిన్ వాళ్ళు మాట్లాడిన భాష విధానం కావచ్చు వాళ్ళ తీరు కావచ్చు వాళ్ళ నడవడక కావచ్చు అస్సలు నచ్చలేదు అన్న జనానికి ఇంకా చాలా ఉన్నాయి రీజన్ చెప్పుకోవాలంటే పాస్ బుక్కుల పైన బొమ్మలు ఏం వేసుకోడాలో పైన బొమ్మలు ఏం వేసుకోవడాలో ఇంకా అంత ప్రజల ఆస్తులు కూడా దూ చేసుకుంటున్నారేమో అన్న స్టేజ్ పక్కన కూర్చోబెట్టింది వీళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదన్న